హాయ్ అండి, నమస్తే. నేను వేద. Welcome back to ఎంత అందమైన జీవితం. విరజాజి మొక్కను రీపాటింగ్ చేసిన తర్వాత పువ్వులైతే ఈ విధంగా వస్తూనే ఉందండి. తెచ్చిన రోజు నుంచి ఇవాల్టి దాకా పువ్వులు లేకుండా అయితే లేదనమాట. విరజాజి మొక్కల్లో కూడా రెండు టైప్ ఉంటాయట. ఒకటేమో మనకి పాదుల్లా ఉంటుంది అనమాట, దానికి పందిరి కావాలి. ఇదేమో బుషి వెరైటీ అని అనుకుంటున్నానండి. సో బుషిగానే ఉంది ఇది. కట్ చేయలేదు నేను మొక్కను, తెచ్చినప్పటి నుంచి అలాగే ఉందనమాట. మొగ్గలు కూడా చూస్తున్నారు కదా, చెట్టు నిండా మొగ్గలు ఉన్నాయన్నమాట. సో నేను దీనికి లిక్విడ్ ఫర్టిలైజర్స్ అయితే అప్పుడప్పుడు ఇస్తూ ఉంటానండి. బనానా పీల్ లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఇస్తాను. అలాగే టీ ఆకుని సమ్టైమ్ టీ ఆకుని ఇస్తూ ఉంటాను. అలాగే కొత్త చిగురు కూడా వస్తుందండి. నేను మొక్క తెచ్చిన తర్వాత రీపోటింగ్ చేసుకున్న తర్వాత వచ్చిన చిగురు అనమాట ఇదొక్కటి. ఇదిగోండి ఇక్కడ కూడా చూడండి, ఇక్కడ కూడా వస్తుందన్నమాట. సో ఇది కూడా వస్తుంది. సో ఇక్కడ పువ్వులు చూడండి, చెట్టు నిండా మొగ్గలు పువ్వులు చాలా ఉన్నాయన్నమాట. సో రోజు నాకు ఒక పుడికెడు పువ్వులు అయితే దొరుకుతాయి అనమాట. గుప్పెడు పువ్వులు దొరుకుతున్నాయి రోజు, పూజకి కూడా సరిపోతున్నాయి అనమాట. సో రోజు కోసుకుంటాను, కానీ పువ్వులే కోస్తాను, మొగ్గలు ఎప్పుడు కోయలేదు. ఇవాళ సాయంత్రం మొగ్గలు కోద్దామని అనుకుంటున్నానండి. చూద్దాం మరి, టైం ఉంటే మొగ్గలు కోస్తాను. ఈవినింగ్ నాకు కొంచెం అంతగా టైం ఉండదనమాట, అందుకే మొగ్గలు కోయను ఎప్పుడు. పొ పొద్దున్నే పువ్వులు మాత్రమే కోసుకుంటాను అనమాట. కట్టుకోవాలి అనుకుంటే మొగ్గలు కోసుకుంటే బాగుంటుంది. మొగ్గ కూడా చూడండి ఎంత లావుగా బాగా హెల్దీగా ఉందన్నమాట. పువ్వు కూడా చాలా బాగా హెల్దీగా వస్తుంది. సో ఇదో ఇలాంటివి ఏంటంటే ఒకటి రెండు మొక్కలు పెట్టుకుంటే మనకి పూజకి సరిపడా పువ్వులు అనేవి సరిపోతాయి అనమాట. బయట నుంచి పువ్వులు కొని తేవాల్సిన అవసరం లేదు. సో ఈ విధంగా అయితే వస్తున్నాయి అనమాట పువ్వులు. వీ కానీ ఈ మొక్కకి కేరింగ్ ఎలా ఉండాలి అంటే మీరు నెలకొకసారి ఫర్టిలైజర్ ఇవ్వాలట. లిక్విడ్ ఫర్టిలైజర్ని ఫిఫ్టీన్ డేస్కి వన్స్, వారానికి ఒకసారి లిక్విడ్ ఫర్టిలైజర్ని అయితే ఇవ్వాలి. సాలిడ్ ఫర్టిలైజర్ ఎలా ఇవ్వాలి అండి అని చెప్పి మన వ్యూవర్స్ ఒకరు అడిగారనమాట. సాలిడ్ ఫర్టిలైజరు నెలకొకసారి మీరు వర్మీ కంపోస్ట్ కానివ్వండి, కౌడన్ మెను కానివ్వండి, లేకపోతే మనకి నీమ్ కేక్ ఉంటుంది కదా, నీమ్ కేక్తో పాటు కొద్దిగా వర్మీ కంపోస్ట్ మిక్స్ చేసి ఇస్తే చాలా మంచిదన్నమాట. నేనైతే కంపోస్ట్ ఇవ్వను, కానీ కిచెన్ వేస్ట్ అనేది ఇస్తూ ఉంటాను అప్పుడప్పుడు. కిచెన్ వేస్ట్ మనకి ఉల్లి తొక్కలు కానివ్వండి, వెజిటేబుల్ తొక్కలు, అంటే మనం కుకుంబర్ పీల్ చేస్తాము, క్యారెట్ పీల్ చేస్తాము. సో అలాంటి పీల్స్ ఉంటాయి కదా, పీల్స్ ఏంటి అంటే తొందరగా మనకి కంపోస్ట్ అయిపోద్ది అనమాట మొక్కలకి. తొందరగా అంటే ఒక ఫిఫ్టీన్ ట్వంటీ డేస్లోనే కంపోస్ట్ అనేది మొక్కకు అయిపోద్ది. సో నెలకు ఒక్కసారి కనుక మీరు క్రమం తప్పకుండా నెలకు ఒక్కసారి కిచెన్ వేస్ట్ని ఇచ్చారంటే కనుక మొక్క అనేది చాలా బాగా వస్తుందండి. ఎలాంటి ఫంగస్ లేకుండా ఉంటుంది. మనం కిచెన్ వేస్ట్ ఇవ్వడం వల్ల వేర్లలో సమ్టైమ్స్ మీకు వాన ఎక్కువగా ఉండి వెట్నెస్ ఎక్కువగా ఉండటం వల్ల ఫంగస్ అనేది వచ్చే ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. సో అలా ఒకవేళ కనుక ఉంటే మీరు నీమ్ ఆయిల్ని కూడా వాడచ్చు. కానీ నేనేం చేస్తానంటే నెలకొకసారి పసుపు నీళ్ళు అనేది మొక్కలకు అప్పుడప్పుడు వేస్తూ ఉంటాను. పసుపు నీళ్లు వేయడం వల్ల ఏంటి అంటే మట్టిలో గనక ఏదైనా ఫంగస్ ఉంది అలాంటిది ఏమైనా ఉంటే గనక పోతుంది. అందుకే పసుపు నీళ్ళని నెలకు ఒకసారి, ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి ఇస్తూ ఉంటాను అన్నమాట.
సో ఇకపోతే కిచెన్ వేస్ట్ ఎలా ఇవ్వాలి అని అంటారా? కిచెన్ వేస్ట్ని కూడబెట్టుకోండి. దేంట్లోనైనా ఒక పాత్రలో పొద్దు నుంచి సాయంత్రం దాకా కిచెన్ వేస్ట్ని కూడబెట్టుకొని ఇలా మొక్క మొదట్లో మీరు మట్టిని తవ్వేయాలండి. బాగా మట్టిని ఒకసారి తవ్వేసి ఆ మట్టిలో దా కిచెన్ వేస్ట్ని వేసేసి పైన మొత్తం మట్టిని కప్పేయండి. ఇలా మీరు కప్పడం వల్ల ఏంటి అంటే మా కిచెన్ వేస్ట్ పైన మీకు పురుగులు లాంటివి, అలాగే మనకి చీమలు, చిన్న చిన్న దోమలు లాంటివి రాకుండా ఉంటుంది. ఒకటి తొందరగా కంపోస్ట్ అయిపోద్ది. మట్టి లోపల కనుక వేసి మీరు పైన మట్టి వేస్తే అది గాలి ఆడకుండా ఉండి రాకుండా ఉండాలి అంటే అలా మీరు మట్టిని పైన కప్పేస్తే ఎలాంటి చీమలు కానీ రాకుండా ఉంటే తొందరగా కూడా కంపోస్ట్ అయిపోద్ది. సో ఒకవేళ మీకు వాన పడింది అనుకోండి, కొంచెం లోతుగా తవ్వి వేయండి. వాన పడి ఆ కంపోస్ట్ ఇచ్చినప్పుడు మీరు ఒక రోజంతా నీళ్ళు ఇవ్వకండి, మొక్కకి డ్రైగానే ఉండనివ్వండి. సాయిల్ ఒకసారి డ్రై అవ్వాలి. దాని తర్వాత కనుక మీరు నీళ్లు పోస్తే మొక్కకి బాగా మొక్క అనేది పెరుగుదల అవుతుంది. అలాగే అది కంపోస్ట్ అవ్వడానికి కూడా హెల్ప్ అవుతుంది అనమాట. సో చూసారు కదండి, ఇదన్నమాట నేను పెంచుకునే మొక్కల్ని నేను పెంచుకునే సీక్రెట్ అయితే ఇదన్నమాట. ఆల్మోస్ట్ నా మొక్కలు మీరు చాలా వీడియోస్లో చూసే ఉంటారు, చాలా హెల్దీగా పువ్వులు కూడా చాలా పెద్ద పెద్దగా వస్తూ ఉంటాయి అన్నమాట. సో మీరు కూడా ఈ చిన్న చిన్న టిప్స్ని ఫాలో అవుతూ హెల్దీ గార్డెన్ని పెంచుకోమని చెప్తున్నాను. వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఈ వీడియోలో నేను చెప్పిన కొన్ని విషయాలు మీకు యూస్ఫుల్ అని అనిపిస్తే వీడియోని తప్పకుండా షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీకి, రిలేటివ్స్కి వీడియోని అయితే షేర్ చేయండి. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే తప్పకుండా మన ఛానల్ని ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకోండి. గార్డెన్ రిలేటెడ్గా చాలా వీడియోస్ మన ఛానల్లో ఉంటాయి. సో ఒకసారి ఛానల్ని విజిట్ చేసి చూడండి. Thank you so much అండి. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందు ఉంటాను. అంతవరకు కీప్ వాచింగ్. ఎంత అందమైన జీవితం.